కరీంనగర్ జిల్లా శంకరపట్నం మండలం ఆంజనేయ స్వామి ఆలయంలో బుధవారం శ్రీరామనవమి సందర్భంగా సీతారామచంద్ర స్వామి వారి కళ్యాణ మహోత్సవాన్ని వైభవంగా నిర్వహించారు ఆలయ అధికారుల ఆధ్వర్యంలో వేద పండితులు మంత్రోచరణల మధ్య జరిగిన వేడుకను వేలాది మంది భక్తులు అండగా తిలకించారు అనంతరం అర్చకులు భక్తులకు తీర్థ ప్రసాదాలను అందజేశారు కార్యక్రమంలో ఆలయ ధర్మకర్త తనకు ఓంకారం బంగ సత్యనారాయణ ఆలయ సమ్మయ్య మీడియాతో మాట్లాడుతూ కార్యక్రమంలో భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు మన యొక్క దేశ ధర్మం కొరకు ఎవరైతే కాపాడుతారో వాళ్ళకే మేము హిందూ సపోర్టు ధర్మం అందరం సపోర్ట్ చేస్తామని చెప్పేసి మీకు విన్నవిస్తూ మనం అందరికీ పాపం సరే మీరు వేరే పార్టీ విషయం చెప్పట్లేదు అయితే హిందూ ధర్మం గురించి నేను మాట్లాడాను అయితే కేశపట్నం గ్రామంలో పడ్డ ఇంతమంది మహిళలు వాళ్ళు సేవా కార్యక్రమంలో సేవాదల కార్యక్రమంలో పాల్గొనడం అంటే చాలా సంతోషించాల్సిన విషయం ఏ గ్రామాలలో దాదాపుగా లేవు నేను చూస్తున్న దాదాపు గ్రామాలల్లా అట్టి గ్రామంలో మన కేశపట్నం భక్తి భావన ఉదయం లేవంగానే మనం ఏ జన్మలో ఏ పుణ్యం చేసుకున్నామో చదువు కానీ ఉదయం లేవగానే భక్తి భావన మన కేశవపట్నం గ్రామం మనకు స్వాగతం చెప్తుంటుంది ఉదయాన్నే లేచే వాళ్ళ మీరు చూడండి భక్తులు అందరూ కులమని కాదు తనమని కాదు ఇక్కడ మనకు ఒక భక్తి కేంద్రం అనేది ఉన్నది కేశపట్నం గ్రామంలో నిత్య పారాయణము అంటే భక్తితో కూడుకున్న కార్యక్రమాలు ప్రతి దినము జరగడం అనేది చాలా మనం సంతోషించాల్సిన విషయం వాళ్ళందరికీ మనం చేయకుండా మనము వాళ్ళకు ప్రోత్సహించి అట్లాంటి వాళ్ళను మనం నడిపించే కార్యక్రమంలో కూడా ముందుండాలని చెప్పేసి యువతను కానీ కేశపట్నం గ్రామ గ్రామస్తులను కానీ మహిళను కానీ అందరినీ నేను వేసుకుంటూ ఈ కార్యక్రమం ఈ విధంగా మళ్ళీ వచ్చే సంవత్సరం కానీ ఎప్పుడైనా జరిగేటట్టు కొనసాగించేటట్టు అందరూ మునుండి నడిప నడిపియాలని చెప్పేసి ఆ భగవత్ కృప శ్రీరాముని యొక్క దయా దాక్షిణ్యాలతోటి మనం అందరం ముందు నడవాలని చెప్పేసి ఆశిస్తూ ఈ అవకాశం ఇక్కడ పెట్టాలి శ్రీ సీతారాముల కళ్యాణం సీతరంగ కళ్యాణం బాగా బాగా జరిగింది ఇది సుమారు ఇరవై ఎనిమిది సంవత్సరాల నుంచి చేస్తున్నాం ఇరవై ఆరు సంవత్సరాలు నిర్వహించినాం ప్రమాదం చేసినాం గత రెండు సంవత్సరాలు వచ్చి ప్రజ సంవత్సరం సంవత్సరం కమిటీ అని పెట్టినాం కమిటీ బాగా నిర్ణయిస్తున్నాం ఇంకా కమిటీ సభ్యులు అందరు పట్టించుకొని ఇంకా కంపెనీ వచ్చిన కనీసం ఒక పది మంది వచ్చిన మీటింగ్ అంటే అందరూ వచ్చి పట్టించుకోవాలి ఇప్పుడు చాలా ప్రోగ్రామ్ చాలా బాగా జరిగింది అనిపిస్తుంది అందరు కమిటీ సభ్యులు అందరూ పట్టించుకుని ఇంకా ఒక వంద రోజుల ముందు ఒక నాలుగు ముందు మంది కంపెనీ మీటింగ్ పెట్టుకొని మీటింగ్ నాలుగు దయచేసి మీటింగ్ చేస్తారు కమిటీ సభ్యులు అందరూ వచ్చి ఇంకా మన భోజనాల వ్యవస్థ కానీ ఒకరికి ఇబ్బంది కాకుండా పెట్టి మనం బాగా చూసుకోవాలని మనవి ఇప్పుడు కూడా ఆ భగవన్ మనం చేసిన కాదు ఇది లేవని భగవంతుని కార్యక్రమంలో మనం పాల్పంచుకుంటున్నాం అంతేగాని మనం చేసిందని కూడా అనుకోవద్దు నుంచి ఉన్నాం భగవంతుని భగవంతు ఇంకా కొనసాగాలని అందరి కంపెనీ సభ్యులు ఇంకా గ్రామ గృహ గ్రామ ప్రజలు అందరూ సహకృతి ఇంకా ఘనంగా బ్రహ్మాండంగా నిర్వహిస్తామని చెప్పుకుంటూ శ్రీరామ్ జై శ్రీరామ్ ఈ కార్యక్రమంలో మహిళా సంఘంలో సుమారు ముప్పై ఐదు మంది సేవ చేస్తారు చాలా మంచి చేసినారు వాళ్ళందరూ కూడా కృతజ్ఞతలు మరియు ఇంకా వాటి ఈరోజు శ్రీరామనవమి పురస్కరించుకొని కేశవపట్నం హనుమాన్ దేవాలయంలో ఇరవై ఆరు సంవత్సరం నుంచి శ్రీమాన్ శ్రీ తణుకు ఓంకారం గారు వాళ్ళ వారి బృందం మేము అందరం కలిసి ఇరవై ఆరు సంవత్సరాల నుంచి దిగ్విజ శ్రీరామ కళ్యాణం జరిపించిండ్రు రెండు సంవత్సరాలు ఇక్కడ బాడీ అనేది నిగ్రహం ఆ బాడీ ద్వారా కూడా ఇంకా ఆయనకు సహకరిస్తే ఆయన అంత చేస్తాను రెడీ ఉన్నాడు ఎందుకంటే ఇక్కడ వాస్తవం కూడా మన జిల్లాల కొండగట్టు ఉద్దనపల్లి తర్వాత మన అంజనే ఈ ప్రతిష్ట ఎక్కడ కనబడతలేదు ఒక స్వామి కూడా అన్నాడు ఇది మూడవ కొండగట్టు అని వర్దిల్లాలని మేమందరం కోరుకుంటున్నాం జై శ్రీరామ్ కేశపట్నం హనుమాన్ దేవాలయంలో సీతారాముల కళ్యాణంకు పెద్ద ఎత్తున భక్తులు తలలు వచ్చి ఇక్కడ ముఖ్యంగా నేను కోరుకునే ఏంటంటే ఇక్కడ ఈ ఉత్సవాలను దాదాపు ఇరవై నుంచి ఇరవై ఆరు నుంచి ఇరవై ఎనిమిది సంవత్సరాల నుంచి మొదటి మందిగా తనకు అంకారంగా వాళ్ళ కుటుంబ సభ్యులు అందరూ ధర్మకర్తలు కూడా అందరూ ఒక్కటిగా అయి కొంచెం కొంచెం చిన్న చిన్న అడ్జస్ట్మెంట్ తప్ప కానీ మిగతా అన్ని నూటికి నూరు శాతం వారు పూర్తి చేసుకుంటూ అందరి మన్నలు పొందుకుంటూ ఊర్లో పెద్ద ఎత్తున శ్రీరామనవమి కార్యక్రమం పూర్తి చేసుకుంటారు అందులో మనం ఏంటంటే ధర్మాన్ని కాపాడితే ధర్మం మనల్ని కాపాడుతుంది అందరం బాగుండాలి ఊరు ఊరు బాగుండాలి ఊరు బాగుండాలి అందరం బాగుంటాం ముఖ్యంగా ఈ మహిళా సేవా దళ సభ్యులు కూడా గ్రామం నుండి పెద్ద ఎత్తున తిరుపతికి కానీ ఇంకా వేరే పుణ్యక్షేత్రాలతో కానీ గ్రామంలో కానీ ఏ కార్యక్రమమైన హిందూ సంబంధిత ధర్మాన్ని వాళ్ళు సేవాభావంగా వాళ్ళు చేస్తారు వారికి నిజంగా ప్రత్యేక ధన్యవాదాలు అదేవిధంగా పెద్ద ఎత్తున తల్లి వస్తున్న బస్సులో కూడా ధన్యవాదాలు ఇంకా ముందు ముందు కూడా ఈ అభివృద్ధి సంబంధించిన కార్యక్రమాలు కూడా అందరం అన్ని ఏక దాటివై ఇక ఇక్కడ అభివృద్ధి అదే శ్రీకృష్ణ దేవాలయం కాడ అక్కడ అభివృద్ధి చేసుకుంటే దాదాపుగా మనం ఎందుకంటే ఇప్పుడే తరం ఈ తరమే చేస్తుంది పచ్చేతరానికి మనం చూపెట్టాలి ఇక్కడ ఆదర్శంగా తీసుకొని అందరం ఈ ధర్మాన్ని కాపాడాలి ఈ దైవ హిందు హిందుత్వాన్ని కాపాడాలని కోరుకుంటూ ఈ అవకాశం కల్పించిన అందరికీ నాకు హృదయపూర్త నమస్కారం